నేపథ్యంలో చివరి క్షణంలో ఇంకా ఓటు వేయని వాళ్ళు కూడా చివరి క్షణంలో ఇక్కడికి వచ్చి కూడా వారి యొక్క ఓటును వినియోగించుకుంటున్నారు. మనం చూసిన విజువల్స్. మరి పది నిమిషాలలో ఉన్న సమయంలో కూడా ఇంకా ఓటు వేయని వాళ్ళు అయితే వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వెళ్ళడం జరుగుతుంది. మరికొద్ది సేపట్లో ఈ ఓటు ఏదైతే కరెక్ట్ ఐదు గంటల సమయంలో ఇది పోలింగ్ కేంద్రం అయితే మూసివేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఏవైతే బ్యాలెట్ బాక్సులు, ఈవీఎంలు ఇక్కడ నుంచి తీసుకెళ్లి పాలిటెక్నిక్ కళాశాలలో భద్రపరచనున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే పోలీస్ సిబ్బంది పకడ్బందీగా ఇక్కడ మనం చూసుకుంటే ఎస్ఎఫ్ఎస్ పోలింగ్ కేంద్రం వద్ద కూడా మొత్తం పోలీస్ బృందాలతో కనబడుతుంది. అంటే పకడ్బందీగా అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వీటి బాక్సులు అనేటివి తీసుకెళ్లడం అనేది జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అధిక సంఖ్యలో పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ ఓటు వినియోగించుకున్న ఓటరు ఉన్నారు, మాట్లాడదాం. ఓటు వినియోగించుకున్నారు, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషం ఉంది. ఇక్కడ నిజామాబాద్ అర్బన్ ప్రజలు వర్షాన్ని లెక్కగా చేయకుండా అందరూ బాగానే క్యూలో నిలబడి సక్రమంగా ఓటు వినియోగించుకుంటున్నారు. ఎటువంటి సంఘటనలు జరుగుతలేవు. అంతా పోలీస్ సిబ్బంది కానీ మరి అధికారులు కానీ అందరూ సక్రమంగా పనిచేస్తున్నారు. లోపల ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా సక్రమంగా పనిచేస్తున్నారు. ఎటువంటి అవం అక్కడక్కడ కొద్దిగా అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. నాకు కూడా లాఠీ చార్జీ కూడా జరగడం జరిగింది. సరే, అవన్నీ పక్కన పెడదాము. మన ఓటు హక్కు వినియోగించుకోలే అందరూ అర్బన్ ప్రజలని ప్రత్యేకంగా తెలియ తెలియపరుస్తున్నా కోరుకుంటున్నాను.
Thank you sir. సరే, మనం చూసుకుంటే నిజామాబాద్ నియోజకవర్గంలోనూ మొత్తం పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ప్రశాంత వాతావరణంతో కూడినటువంటి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ పోలింగ్ అనేది పూర్తి కావడానికి వస్తుంది. మరి కొన్ని క్షణాల్లో అయితే పూర్తి కావడానికి వస్తుంది. మనం చూసుకుంటే ప్రతి పోలింగ్ సెక్షన్ దగ్గర కూడా పోలీస్ సిబ్బంది పకడ్బందీగా ఉండి ఆ ఎన్నికల యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు ఎంతో సవ్యంగా చేయడం వల్ల ఈసారి శాసనసభ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఈసారి ప్రశాంతంగా ఈ పోలింగ్ అనేది ముగిసిందని చెప్పుకోవచ్చు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. ఇప్పుడు ఈవీఎం బ్యాలెట్ బాక్స్లను తీసుకెళ్లనున్నారు. అందుకే పోలీస్ సిబ్బంది కూడా ప్రతి పోలింగ్ సిబ్బంది కూడా పకడ్బందీగా అధిక సంఖ్యలో పోలీస్ సిబ్బంది ఉన్నారు. మనం ఇక్కడ చూస్తుంటే ఈ బస్సులో ఇప్పుడు మరికొద్ది సేపట్లో కొద్ది క్షణాల్లో అయితే ఐదు నిమిషాలలో మనకి పోలింగ్ సమయం ముగియనుంది. దాంతో ఐదు గంటల సమయంలో ఈ బాక్సులన్నింటినీ కూడా ఈ బస్సులో ఈ వెహికల్స్ పోలీసుల ఆధీనంలో వారి భద్రత ఇక్కడ నుంచి తరలి పాలిటెక్నిక్ కళాశాలలో భద్రపరచనున్నారు. మరి ఇంకా ఐదు నిమిషాల సమయంలోనే చివరి క్షణం కూడా ఓటు వినియోగించుకునే వాళ్ళు కూడా వచ్చి వినియోగించుకుంటున్నారు. మరి ఒక ఐదు నిమిషాల తర్వాత ఏ విధంగా ఈ బాక్సులను తరలిస్తారో అనేది వేచి చూద్దాం.
ఉదయం ఏడు గంటల నుంచి ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకి మనకి పోలింగ్ అనేది క్లోజ్ కావడం జరుగుతుంది. ఇక్కడ సమయం కరెక్ట్గా ఐదు గంటలకి పోలింగ్ అనేది అన్ని కేంద్రాలలో మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎస్ఎఫ్ఎస్ కేంద్రం సుభాష్ నగర్లో పోలింగ్ కేంద్రాన్ని క్లోజ్ చేస్తున్నారు. ఇప్పుడు నుంచి ఓట్లు అయితే వేయడానికి వీలేదు. సమయం కరెక్ట్ సమయంకి మనకి కరెక్ట్ ఏడు గంటలకు ఓపెన్ చేస్తే మళ్ళీ కరెక్ట్ ఫైవ్ ఐదు గంటల సమయంకి మనకి క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడే కాదు, ప్రతి నిజామాబాద్లో ఉన్న పోలింగ్ కేంద్రాలు అన్నింటిలో కూడా ఈ సమయానికి ఓటింగ్ అనేది పోలింగ్ అనేది ముగింపు అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. చూస్తే ఉదయం నుంచి కూడా పోలీస్ సిబ్బందితో భద్రతతో కూడినటువంటి పోలింగ్ జరిగింది. ఇప్పుడు సాయంత్రం వరకు కూడా అదే పోలీస్ సిబ్బంది ఎక్కువ భద్రతను మనకి ఇక్కడ పోలింగ్ కేంద్రం వద్ద కనిపిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు అనేది పంపించడం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో ఈవీఎంలు, బ్యాలెట్ బాక్సులు అనేటివి ఇక్కడ నుంచి తరలింపు అనేది జరుగుతుంది. దాని పట్ల భద్రతా చర్యలు అయితే ఇక్కడ తీసుకుంటున్నారు. ఓటర్ ఓటు వేయడానికి వచ్చాడు, కానీ సమయం ముగియడంతో అతనికి ఓటు హక్కు అయితే కోల్పోయిండు, ఓటు వేయడానికి అవకాశాన్ని అయితే కోల్పోయిండని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐదు కావస్తుంది కాబట్టి ఐదు గంటలకే కరెక్ట్ క్లోజ్ చేయడం.